హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? ఇదైతే వెజ్ సలాడ్ చేస్తున్నాను నేను. ఎలాగంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇజ్రాయెల్లో చాలా ఫ్రెష్గా ఉంటాయి వెజ్జెస్ అన్నీ కూడా. ఈ కుకుంబర్ ఉంది కదా, ఇది మన ఇంటి దగ్గర చాలా రేర్గా దొరుకుతుంది. ఇదైతే ఉట్టిదే తినేవచ్చు అనమాట. అంత ఇష్టం నాకు, భలే అనిపిస్తుంది. క్రంచీ క్రంచీగా బాగుంటుంది, హెల్దీ కూడా అనమాట. సో ఒక కుకుంబరు, ఇంకా టమాటో, ఇంకొకటి వచ్చేసి రెడ్ క్యాప్సికమ్, ఈ మూడు కట్ చేసేసుకొని వేసేసుకొని దాంట్లోనే ఈ ఖాసా అంటారు ఇక్కడ, అంటే లెటస్ లీవ్స్ ఉంటాయి కదా, సలాడ్ లీవ్స్ అదనమాట. దీంట్లో టైప్స్ ఉంటాయి, పొడవుగా ఉండి, రౌండ్గా ఉండి. ఇది క్యాబేజీలా ఉంది కదా చూడడానికి, కాకపోతే ఇది కూడా సలాడ్ చేసుకునే ఆకే అనమాట. అది కూడా వేసేసుకొని ఒక అవకాడో కూడా కట్ చేసి వేసేసిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ అనమాట. ఎందుకంటే ఇక్కడ నిమ్మకాయలు చాలా పెద్దగా ఉంటాయి. అది కూడా స్క్వీజ్ చేసేసుకొని ఒక స్పూను ఆలివ్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎమ్మి ఎమ్మిగా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks.